Hello all, welcome back to our channel Nani ka ujji official. మీరు thumbnail చూసే ఉంటారు ఆల్రెడీ ఈరోజు వ్లాగ్ ఏంటిదో అనేసి. అండ్ ఈ వీడియో చూస్తున్న ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. అందరూ వీడియోస్ వాచ్ చేస్తున్నారు కానీ లైక్ మాత్రమే ఇవ్వట్లే. ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే హోలీ రోజు అనమాట. హోలీ రోజు మేము బయటికి వెళ్ళినాము ఒక దర్గా దగ్గరికి. మేము మొక్కుకున్న మొక్కు ఉండే, సో అది తీర్చడానికి అనేసి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళేసరికి మేము ఒక 9 ఓ క్లాక్ అయింది. మేము ఇక్కడ లేవడమే ఒక 4:30 ఆర్ 5 ఓ క్లాక్కి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసేసి రెడీ అయ్యి వెళ్ళినాం అనమాట. సో అక్కడ ఏంటి అంటే ఫ్రైడే ఫ్రైడే మంచిగా భోజనాలు పెడతారు, అక్కడే వాళ్ళే పెడతారు. సో నేను ఇంతకు ముందుకి 4-5 వీక్స్ వెళ్ళిన, అప్పుడు వెళ్ళిన అన్ని రోజులు అక్కడనే ఫుడ్ పెట్టిళ్ళు. Bagara rice and aloo kurma or mutton అట్లా పెడతాడు అనమాట. సో ఈ రోజు మాత్రము అక్కడే పెడతారు కదా, ఎందుకు ఇంట్లో వండడము, అక్కడ తినేసి వస్తే అయిపోతుంది కదా అనేసి అనుకొని మార్నింగ్ లేవగానే స్నానాలు చేసేసి ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక అక్కడ టిఫిన్ సెంటర్స్ కూడా ఎక్కడ చూసినా ఒక్క టిఫిన్ సెంటర్ కూడా ఓపెన్ లేదు. బా ఘోరంగా ఆకలి అవుతుంది. హోలీ కదా, ఆల్మోస్ట్ అందరికీ ఫెస్టివల్ ఉంటుంది. ఎక్కువ షాప్స్ అయితే ఎక్కువ ఓపెన్ చేయరు. ఇక పాపం వాళ్ళు ఫెస్టివల్స్ రోజైనా హాలిడే తీసుకుంటారు కదా. కాకపోతే ఇక మాకు ఇక అదృష్టంలో ఇల్లందుకు వెళ్ళినాకైతే ఒక హోటల్ అయితే కనబడ్డది. మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేసినాం. అండ్ టిఫిన్ కూడా చాలా బాగుంది. చట్నీ, సాంబార్, దోశ అంతా మంచిగా కుమ్మేసిన అనమాట. అక్కడికి పోయినాక తీరా మా నాని తినమంటే నాకొద్దు నాకొద్దు అనేసి అంటాను. అరే నాని తిను నాని, ఎప్పుడవుతుందో అన్నం తినేసరికి ఆకలి అవుతుంది, మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది, తిను అంటే సరే ఉజ్జి అనేసి బయటికి పోయి మేము తినడం అంతా కంప్లీట్ అయింది. వచ్చినాక తిన్నాని చాలా టేస్ట్ ఉంది, మస్తు ఉంది, నువ్వు తింటే నీకే నచ్చుద్ది అంటే అవునా ఉజ్జి అని ఆ హోటల్ అంకుల్ని ఏం కావాలి అనేసి అడిగితే దోశ అయ్యారా అంకుల్ అని. పాపం మా నాన్నకి తినక తినక తింటా అనేసి అంటే దోశ అడిగితే బాబు ఇప్పుడు దోశ కాదు లేట్ అవుతుంది, ఏదో ఒకటి తిను అని చెప్పిండు. పాపం అనిపించింది. సో అప్పుడు నేను దోశ సగం తిన్నా, ఇంకొంచెం ఉండే. నాని నువ్వు దోశ తిను, నేను ఏమైనా తింటా అంటే వద్దు ఉజ్జి నువ్వు దోశనే తిను, నేను ఏదో ఒకటి తింటా అనేసి చట్నీ, ఈ చట్నీ ఉన్న ఇడ్లీ కాకుండా సాంబార్లో ఇడ్లీ వేసుకొని తిన్నాడు మంచిగా. దాన్ని మొత్తం చూర చూర చేసేసి మంచిగా కుమ్మి పడేసిండు. ఇక తిన్నాం. అక్కడికి పోయినాం దర్గా దగ్గరికి. ఒక 2 అవర్స్ అట్లా ఉంటుంది అనమాట పూజ.
చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను 5 వీక్స్ వెళ్ళిన, నేను అనుకున్న కోరికలు 3 ఉండే, మూడిట్లో 2 నెరవేరినాయి. ఇంకొక కోరిక ఉంది, అది కూడా తీరుస్తారు అనేసి నేను అనుకున్నా. అండ్ చాలా బాగా అనిపించింది. మేము మొక్కుకున్న మొక్కు ఏంటి అంటే నాని శారీ పెడతా అనేసి మొక్కుకున్నాడంట. సో నేను లాంగ్ వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకంటే అక్కడ మొబైల్స్ ఆన్ చేయొద్దు, గిత్త మొబైల్ ఓపెన్ చేసిన సౌండ్ వచ్చినా బయటికి వెళ్ళగొడతారు. సో మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసి బ్యాగ్లో పడేసిన. అండ్ లాస్ట్కి పూజ అంతా కంప్లీట్ అయినాక మినీ బ్లాగ్స్ అయితే తీసిన ఫాస్ట్ ఫాస్ట్గా. సో అదైతే మినీ బ్లాగ్స్లో వస్తుంది అనమాట. మీకు చూస్తే మీరే ఐడియా వస్తుంది. మంచిగా శారీ తీసుకెళ్ళి మంచిగా అనిపించింది. పూజ అంతా కంప్లీట్ అయింది. అండ్ ఈరోజు హోలీ కాబట్టి ఎక్కువ మంది వస్తారో రారో అనేసి ఫుడ్ సెక్షన్ అనేసి పెట్టలే కావచ్చు అనిపించింది మాకు. ఓకే అనేసి మేము ఆ నుంచి బయలుదేరేసరికి ఒక 12, 12:30 అయింది. మేము ఆ నుంచి ఇక్కడికి రావడానికి ఎంత కాదన్నా ఒక 3 అవర్స్ జర్నీ ఉంటుంది. తీరా బయటికి వచ్చి చూస్తే ఆటోస్ ఉన్నాయి, ఫుల్ వాటర్ దుప్పైతుంది. వాటర్ తాగుదామంటే అక్కడ ఒక్క షాప్ కూడా లేదు. తీరా చూస్తే మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి వాటర్ కొనుక్కొని తాగేసినాం. ఎండలేమో విపరీతంగా ఉన్నాయి, ఆకలి మనం తిన్న టిఫిన్ అరిగిపోయింది. మంచిగా వాటర్ తాగేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసినాం. మధ్యలో ఇంకొక ఆడ చూసినాం, పోనీ బిర్యానీ అయినా తీసుకొని పోయి బిర్యానీ అయినా ఇంటి దగ్గర తిందాం, మనం ఇంటికి పోయేసరికి ఎంత కాదన్నా 2-3 ఓ క్లాక్ అవుతుంది అనేసి బిర్యానీ చూస్తే బిర్యానీ హోటల్ ఒక్కటి కూడా లేదు. అయ్యో రామా అనేసి అనుకొని ఏదో ఒకటి ఇంటికి పోయినాక ఏదో ఎట్లయినా వండుకొని తినాలి. మేము మా మామయ్య పొద్దున్నే లేవగానే పోయి మటన్ తీసుకొని వచ్చిండు. ఈరోజు హోలీ కదా, సో మటన్ వండుకుందాం అనేసి తెచ్చి ఇంట్లో పెట్టిండు. మేము ఎట్లయినా ఆఫ్టర్నూన్ అక్కడనే తినొస్తాం కదా, ఇప్పుడు ఎందుకు ఇక వచ్చినాక వండుకుందాంలే అనేసి భ్రమతోని వెళ్ళినాం. తీరా పోతే అక్కడ అట్లయింది. ఇక వచ్చి ఇక దన దన మొత్తం ఆనియన్స్, ఆలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పట్ట పట్ట కోసేసి ఆగమాగం వండేస్తున్నా. ఆ కర్రీస్ ఎట్లయితాయో ఏమో అనుకున్నా కానీ నిజంగా ఇంట్రెస్ట్ పెట్టి వండితే అది టేస్ట్ ఉండదని నాకు ఈరోజు అర్థమైంది. ఆగమాగం వండితేనే అది బాగుంటుంది అనిపించింది. నిజంగా ఎట్లా పడితే అట్లా అసలు నేను ఎంత వేసినా అది నాకు కూడా అర్థం కాలే, అది ఎట్లుంటుందో అనుకున్నా భయం భయంగా. కానీ నీర చూసినాక మంచిగా వేడి వేడిగా కలుపుకొని తింటే ఉంది కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇక మా నాని బస్సులో వస్తా అంటే ఉజ్జి వైట్ రైస్ వద్దు, bagara rice చెయ్యి ఉజ్జి. అరే నాని ఆకలి అవుతుంది నాని, ఇంటికి పోయి ఇప్పుడు bagara rice ఏం చేస్తాం ఏదో ఒకటి అంటే, లేదు ఉజ్జి తినేదేందో మంచిగా తినాలి కదా అనేసి bagara rice అని అడిగిండు. అది చెయ్యకపోతే ఇక గులుక్కుంటా గులుక్కుంటా తింటాడు. అదే తిట్లు తినే బదులు చేస్తే అయిపోతుంది, ఏముంది ఒక ఆనియన్స్ కర్రీకి ఎట్లయినా కటింగ్ చేస్తాం, అదే టైంలో అది కూడా కొంచెం కటింగ్ చేస్తే అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా దానికి కావాల్సిన ఎక్కువ ఏముండదు. పుదీనా అంటే మా ఇంటి ముందు ఒక తొట్టిలో అయితే పోస్తే మంచిగా పూసిందనమాట.
పుదీనా అయితే చాలా ఉంది. అండ్ కొత్తిమీర వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేసిన. అది ఇది కలిపి ఫాస్ట్ ఫాస్ట్ గ్యాస్ మీద రైస్ పెట్టేసిన, ఒక గ్యాస్ మీద అయితే కర్రీ పెట్టేసిన. ఆగమాగంలో వండేస్తున్నా, కానీ నిజంగా మంచిగా అయింది. అదే అప్పుడప్పుడు ఏదైనా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసిందే బాగుంటుంది. మంచిగా ఇంట్రెస్ట్గా ఇట్లా వండాలి అట్లా వండాలి అనేసి అనుకుంటే అది అస్సలు కాదు. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. అండ్ హోలీ ఆడలేరా అక్క మరి వంటలు తిరిగిళ్ళు అనేసి హోలీ కూడా ఆడినాం, అది కూడా ఇంకో లాగ్ వస్తుంది. అండ్ మీరు హోలీ రోజు మీరు ఏం సెలబ్రేషన్ చేసుకున్నారు అండ్ ఎలా ఎంజాయ్ చేసిళ్ళు, ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో ఏమేం ఫుడ్ ఐటమ్స్ చేసుకున్నారు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మటన్లో అది ములక బొక్క అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా డాడీ తీసుకొచ్చేది నా కోసం అండ్ మా అక్క కోసమే. సో ఇక్కడికి వచ్చినాక నా కోసం మా మామయ్య కూడా తీసుకొస్తాడు. అది నాకు తినడానికి రాదు, నాకు అది కొట్టిస్తేనే నేను తింటా. కాకపోతే మా నాన్న ట్రై చేస్తాడు కానీ మా నాన్నకి కూడా రాదు. ఎట్నో అట్లా దాన్ని కొట్టి కొట్టి తీసైనా తింటాం అనమాట. అండ్ ములక బొక్క అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అండ్ దాంట్లో ఉన్నది నాకు మంచిగా అనిపిస్తుంది. అసలు ఇంతకు ముందుకు మటన్ అంటేనే అసలు ఫుల్గా కోపం వచ్చేది. మటన్ తీసుకొస్తా అంటే వద్దు అంటే వద్దు అనేది. కాకపోతే ఇప్పుడు మటన్ మంచిగా అనిపిస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఏదైనా అమ్మ వాళ్ళు అంటారు, ఉజ్జి ఇది తిను, తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది కదా అనేసి అంటారు. కాకపోతే మనం వద్దంటే వద్దని కూర్చుంటాం. ఏదైనా ట్రై చేస్తే బాగానే ఉంటుంది. అండ్ కొన్ని సంథింగ్ మనకు తినము అంటే తినం, అట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి. ఫైనల్గా అయితే ఇక bagara rice అయితే కంప్లీట్ అయింది. కొత్తిమీర అయితే వేస్తున్నా. అన్నం కూడా ఎట్లయితుందో, వాటర్ పోసినా అది మెత్తగవుతుందో పుల్లలు పుల్లలు అవుతుందో ఎట్లయితుందో అనుకున్నా కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా అయింది. రైస్ మంచిగా ఉంది అండ్ కర్రీ కూడా మంచిగా అయింది. గ్రేవీ కూడా పెట్టేసిన. మా ఇంట్లో గ్రేవీ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే మా నాన్నకి సూప్ అంటే ఇష్టం. ఎక్కువ పీసెస్కి తినడు కానీ ఎక్కువ సూప్ వేసుకొని తింటాడనమాట. సో మా లాగ్ అయితే ఇది అనమాట. మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు ఏమేమి ఐటమ్స్ చేసుకున్నారు? మా ఇంట్లో అయితే ఏం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే bagara rice and mutton curry అయితే చేసేసుకున్నాం అనమాట. ఈరోజు అయితే మాకు ఇది మాది, మీది ఏంటిదో కామెంట్ అయితే చెయ్యండి. సో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కుమ్మేసేయాలి. నేను అక్కడ ప్లేట్లు వాటర్ బాటిల్ అన్నీ రెడీగా పెట్టేసిన. ఇవి గ్యాస్ ఆఫ్ చేయగానే తీసుకుపోయి ఆడ పెట్టేసి తిందామని అక్కడ నాని మా అత్తమ్మ ఉజ్జి ఫాస్ట్ ఫాస్ట్గా వండు, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అనేసి అరుస్తాళ్ళు.
ఆగం ఆగంలో వండేసిన, పట్ట పట్ట వండి పడేసిన అక్కడ. కానీ జల్దీ అయింది అండ్ జల్దీతో పాటు చాలా టేస్టీగా కూడా అయింది. అండ్ హోలీ కూడా నెక్స్ట్ ఇక ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఇక తిన్నాం, తిన్నాక ఆడాలి. హోలీ ఆడకపోతే ఎట్లుంటుంది, ఆడాలి కదా. మీ ఎంటర్టైన్మెంట్ కోసమైనా మేము ఖచ్చితంగా వ్లాగ్ తీస్తాం. అండ్ హోలీ అంటే అంత పెద్దగా నాకు ఇంట్రెస్ట్ కూడా ఏముండదు, ఏదో నార్మల్గా అట్లా <laughs> ఆడతాం అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మటన్ కర్రీ అయితే అయింది, కొంచెం సూప్ ఉంచాలి. సో ఇది మా వ్లాగ్. Please, thank you.